ప్రజల నుండి వచ్చే వినతుల పరిష్కారమే లక్ష్యంగా అధికారులు, సిబ్బంది పనిచేయాలని నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి అన్నారు. సోమవారం నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలివర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫోన్ ద్వారా 12 మంది, మరో 47 మంది వినతుల ద్వారా సమస్యలను విన్నవించారని అదనపు కమిషనర్ తెలిపారు. రైల్వే స్టేషన్ సమీపంలోని టాక్సీ స్టాండ్ వద్ద మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం వలన అదే జీవనంగా గడుపుతున్న టాక్సీ వాలాలకు ఇబ్బంది అవుతుందని పునః పరిశీలించాలని కార్పొరేటర్లు నరసింహాచారి, నరేంద్రలు కోరారు. కపిల్ తీర్థం నుండి నీరు ప్రవహించే కాలువకు అడుగు భాగం కాంక్రీట్ వేయడం వలన నీరు ఇంకడం లేదని పరిశీలించాలని, టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, ఇండ్ల కొరకు డబ్బులు కట్టామని ఇల్లు ఇవ్వలేదని మా డబ్బులు తిరిగి ఇవ్వాలని, సుందరయ్య నగర్లో కుక్కల బెడద పరిష్కరించాలని, మురుగునీటి కాలువ పొంగి పొర్లుతోందని, మున్సిపల్ పార్క్ నుండి వేసిన రోడ్డు నందు స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేయాలని, కొంకా చెన్నైగుంట నందు డ్రైన్లు, సీసీ కాలువలు ఏర్పాటు చేయాలని, మాబోర్ నందు మురుగునీరు కలుస్తోంది పరిష్కరించాలని, అపార్ట్మెంట్ నందు ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇప్పించాలని, రైతు బజార్ ముందు ఇతర వ్యాపారాల వలన ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయని పరిష్కరించాలని, గోవిందనగర్ రోడ్డులో బోరు వేశారని ఆ ఇబ్బంది తొలగించాలని కోరారు. ఈ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఆయా విభాగాల అధికారులను ఆదేశించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో superintendent engineer Sam Sundar, municipal health officer doctor U Anvesh Reddy, revenue అధికారులు సేతుమాధవ్, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.